నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనము శృతి sarees కి అయితే వచ్చామండి. అండ్ వీళ్ళది ఏంటంటే కంప్లీట్గా ఆన్లైన్ అండి. అండ్ వీళ్ళ అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అండ్ వీళ్ళ దగ్గర అయితే sarees అన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి మనకి డైలీ వేర్ sarees లాగా ఉంటాయి. అండ్ మనము చిన్న చిన్న party wear sarees కూడా ఉన్నాయండి. అండ్ కాటన్ sarees కూడా ఉన్నాయి. ఈరోజు వీడియోలో అయితే ఆ sarees అన్నీ చూద్దాము. ఇదిగోండి, ఇది ఇప్పుడు నేను వేసుకున్న saree కూడా మంచి fancy saree అండి. చూడండి saree ఎంత బాగుందో. ఇది వచ్చేసి జార్జెట్ మీద ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి saree అయితే. ఈ saree ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి. ఇదిగోండి దాని బ్లౌజ్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకి వచ్చేసి మస్ట్ ఎల్లోకి మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసి మనకి పర్పుల్ కలర్లో అయితే saree వచ్చింది. saree అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇదే కాదండి, ఇక్కడ చూపిస్తున్న అన్ని sarees కూడా మనకు అన్ని కూడా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ లోపలే ఉన్నాయండి. sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయి. మీరు చూడండి sarees అన్ని నేను చూపిస్తాను. ఏదైనా నచ్చితే కనుక మోస్ట్లీ ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే షాప్ అనేది అవైలబుల్ ఎప్పుడు ఉంటుందో మనకి ఐడియా లేదు కాబట్టి మేమైతే మోస్ట్లీ ఆన్లైనే ప్రిఫర్ చేస్తున్నామండి. అండ్ sarees అయితే అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని చెప్పేసి చాలా తక్కువ ప్రైసెస్కి అయితే శృతి గారు మనకు sarees ఇచ్చేస్తున్నారండి. sarees అయితే చూడండి మంచి sarees ఉన్నాయి. ఇదిగోండి ఈ టైప్ ఉన్నాయి. ఇవి వచ్చేసి బనారస్ టైపు, ఇవి వచ్చేసి డైలీ వేర్ టైపు. అండ్ ఇవి కలంకారీ ప్రింట్స్లో ఉన్న sarees. అండ్ చూడండి different different types of sarees ఉన్నాయండి. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ sarees అన్నీ కూడా డీటెయిల్గా చూద్దామండి, మనం ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది. ఇప్పుడు వచ్చేసి మనం డోలా సిల్క్లో కలంకారీ ప్రింట్ sarees అయితే చూస్తున్నామండి. చూడండి saree ఎంత బాగుందో. అండ్ ఇది కూడానండి మనకి తక్కువ ప్రైస్లోనే వస్తుందండి. ఇవి కూడా మనకి six hundred and fifty rupees అండి. ఇదిగోండి ఇది మొత్తం కూడా చూడండి మనకి elephant design and deers design, different different design వచ్చింది చూడండి. కలంకారీ ప్రింట్స్ అంటాం కదా, కలంకారీ ప్రింట్స్లో అయితే ఈ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్స్ వచ్చేసి మనకి కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చారు. అండ్ పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి బార్డర్ వచ్చేసి ఇది హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ దీంట్లో కూడా ఇంకా కొన్ని sarees ఉన్నాయండి, చూద్దాము. ఇవేంటంటే సిక్స్ ఫిఫ్టీ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నారండి ఇవి కూడా. ఇదిగోండి దీంట్లో ఇంకా టూ sarees ఉన్నాయి. మీకు కనుక ఏదన్నా కావాలంటే కనుక వీలైనంత తొందరగా అయితే అదే వీలైనంత తొందరగా అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో త్రీ పీసెస్ ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయండి. అండ్ బల్క్లో ఎవరికైనా కావాలంటే కూడా మనకి ఈ ప్రైస్లో దొరుకుతుందండి. ఇవన్నీ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ sarees చూద్దాం.
ఇది ఒక ప్రింట్ అండి. చూడండి saree అయితే చాలా బాగుంది. మనకి బాందిని డిజైన్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ మనకి బార్డర్ వచ్చి కూడా మంచి డిజైన్ వచ్చిందండి. పైన వచ్చేసి మనకి అప్ సైడ్ వచ్చేసి కొంచెం స్మాల్ బార్డర్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి మనకి ఒక కొంచెం పెద్ద బార్డర్లో అయితే ఇచ్చారండి. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారు. అండ్ ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కొన్ని కలర్స్ ఉన్నాయి చూద్దాము. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ అండి. ఇప్పటిదాకా మనం చూసిన sarees అన్నీ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రేంజ్లోనే ఉన్నాయి. మంచి రామా గ్రీను, పీచ్ పింక్ అండి, మంచి coffee colour, navy blue, bottle green, black, purple and red. చూసారు కదండి, దీంట్లో అయితే మనకి ఆల్మోస్ట్ టెన్ కలర్స్ ఉన్నాయండి. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. బట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఇలాంటి sarees అనేది మీరు ఎక్కడా చూడలేరండి. చాలా తక్కువ ప్రైస్లో అయితే మనకి శృతి కలెక్షన్స్లో దొరుకుతున్నాయి. sarees అయితే సూపర్గా ఉన్నాయి. వీలైనంత తొందరగా అయితే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫాస్ట్ సేలింగ్ ఉందండి ఇలాంటి sarees కి. సో ఏంటంటే టూ త్రీ డేస్లోనే స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. సో వీలైనంత తొందరగా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొక saree చూస్తున్నామండి. ఇది వచ్చేసి బాందిని డిజైన్లో అండ్ షిబోరి డిజైన్ అంటారు కదా, ఆ డిజైన్లో వచ్చిందండి. అండ్ మనకు వచ్చేసి అన్నీ కూడా డైమండ్ షేప్లో వచ్చింది. saree మొత్తము ఇలాగే వస్తుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి వన్ మీటర్ పళ్ళు, పళ్ళు అంతా ఇలా వచ్చింది మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్. ప్లెయిన్ వచ్చేసి మనకి ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగా గ్యాప్ బార్డర్లో హ్యాండ్స్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్లోనే పడుతుందండి. యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు వీడియో మొత్తం కూడా సిక్స్ ఫిఫ్టీ స్పెషల్ అని చెప్పొచ్చండి. అన్ని sarees కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీసే. sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఏ కలర్కి ఆ కలర్ యూనిక్గా ఉంది చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్. ఇది వచ్చేసి మనకి గ్రీన్కి వచ్చేసి నావీ బ్లూ ఇచ్చారు. ఇది లైట్ ప్యారెట్ గ్రీన్కి వచ్చేసి డార్క్ గ్రీన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్కి వచ్చేసి పింక్ వచ్చింది. ఇది ఎల్లోకి వచ్చేసి రామా బ్లూ, పింక్కి వచ్చేసి ఆరెంజ్ కలరు. అండ్ ఇది వచ్చేసి స్నఫ్ కలర్, స్నఫ్ ఇది సిమెంట్ కలర్కి వచ్చేసి మనకి డార్క్ నావీ బ్లూ. అండ్ ఇది వచ్చేసి ఎల్లోకి వచ్చి ఆరెంజ్ అండి. ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్లోనే ఉన్నాయి. ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీయేనా? ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది saree అయితే చాలా సూపర్గా ఉందండి. మనకి హాఫ్ వైట్లో వచ్చింది saree. అండ్ saree అంతా కూడా మనకి క్రాస్ డిజైన్ వచ్చింది చూడండి.
ఇందులో మనము ఓపెన్ చేసి చూడడానికి ఏముండదండి, ఎందుకంటే saree మొత్తం ఆల్ ఓవర్ కూడా saree through out the saree ఇదే డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి వచ్చేసి చిన్నగా లేస్ లాగా డిజైన్లో ఇచ్చారు అండ్ కట్ వర్క్ ఇచ్చారు. అండ్ saree ఇదిగోండి స్టార్టింగ్ అండి, ఇది స్టార్టింగ్, ఇది ఎండింగ్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే బ్లౌజ్ అండి. ఇదిగోండి ఈ శారీకి ఈ బ్లౌజ్ అనేది చాలా చాలా హైలైట్ అవుతుంది. అండ్ చిన్న పిల్లలు ఉంటారు కదండి, కాలేజ్ గోయింగ్ పిల్లలు అండ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుందండి. ఇది కనుక మీరు చిన్న చిన్న పార్టీస్ కట్టుకొని వెళ్తే చాలా సూపర్గా ఉంటుంది. మనకేంటంటే ఈ శారీకి బ్లౌజ్ హైలైట్ చేశారండి. బ్లౌజ్కి వచ్చేసి మంచి వర్క్లో ఇచ్చారు చూడండి. ఇదిగోండి ఇదంతా హ్యాండ్స్కి వస్తుంది. అండ్ saree అంతా కూడా చిన్న వర్క్ ఇచ్చారు చూడండి. సారీ బ్లౌజ్కి అంతా కూడా చిన్న వర్క్ ఇచ్చారు. హ్యాండ్స్కి ఇది ఇచ్చేసరికి saree చూడండి ఎంత హైలైట్ అవుతుందో. ఇదిగోండి ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, ఒకటే కాదు. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీసే అండి. అండ్ ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ చేయండి. మీకు కలెక్షన్ ఏంది అంటే ఒక ఫోర్ sarees కావాలన్నా త్రీ sarees కావాలన్నా కూడా శృతి గారు మీకు అవైలబుల్ ఉంటాయి. శృతి గారు మీకు sarees అందజేయడానికి ట్రై చేస్తారు. sarees అయితే చాలా బాగున్నాయండి. అండ్ సిక్స్ ఫిఫ్టీ కలెక్షన్ అనేది మీకు ఇంకొకసారి ఎక్కడా కూడా దొరకవండి, అంత బాగున్నాయి కలెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ sarees చూద్దామండి. అండ్ నెక్స్ట్ saree వచ్చేసి మనకి మంచి పర్పుల్ అండి. పర్పుల్కి వచ్చేసి మనకి మస్టర్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు. అండ్ మధ్యలో వచ్చేసి చిన్న డిజైన్ వచ్చింది. అండ్ మీరు అబ్జర్వ్ చేశారో లేదో, కనిపిస్తుందో లేదో నాకు తెలీదు, శారీలో సెల్ఫ్ కలర్లో డిజైన్ వచ్చిందండి. ఈ డిజైన్ వల్ల కూడా saree చాలా లుక్ వచ్చింది. అండ్ మనకి ఇదిగోండి పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి నెమలి డిజైన్ వచ్చింది. మనకి కలంకారీ శారీస్లో ఎలాంటి డిజైన్ అయితే వస్తుందో అలాంటి డిజైన్ వచ్చింది. అండ్ వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది. ఈ sarees ప్రైస్ కూడా మనకి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈరోజు వీడియోలో కంప్లీట్గా sarees అన్నీ కూడా మనం సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీసేనండి. ఇందులో మనకి తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు ఉన్నాయండి. బట్ ఏంటంటే శృతి గారు మనకి అన్ని sarees కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నారండి ఆషాఢం ఆఫర్స్ కింద. Any saree సిక్స్ ఫిఫ్టీ అనే కాన్సెప్ట్ తోటి sarees అన్నీ అయితే చూపిస్తున్నారు చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి sarees. మనకి ఇది వచ్చేసి పింక్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇది బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ ఇచ్చారు. ఇది వచ్చేసి మంచి రామా గ్రీన్కి పర్పుల్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి గ్రే కలర్ కండి, గ్రే కలర్కి మెరూన్ బార్డర్ ఇచ్చారు. అండ్ ఎల్లోకి బ్లూ ఇచ్చారు. అండ్ మెరూన్కి నావీ బ్లూ. అండ్ ఇది వచ్చేసి మెజంతా పింక్ అండి, మెజంతా పింక్కి గ్రీన్ కలర్. చూసారు కదా sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయి. సిక్స్ ఫిఫ్టీ అండి. మీరు Any saree తీసుకోండి six fifty. Mostly online prefer చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ sarees అండి. మనకు వచ్చేసి ప్లెయిన్ శారీస్కి ఇదిగోండి మంచి లేస్ ఇచ్చారు చూడండి. ఈ లేస్ కూడా మల్టీ కలర్స్తో ఉంది. పింక్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, ఎల్లో వచ్చింది, ఇది వచ్చేసి మనకి లైట్ గోధుమ కలర్ వచ్చింది. అండ్ మల్టీ కలర్స్లో అయితే మనకి లేస్ వచ్చిందండి. ఈ లేస్ వల్ల ఏంటంటే శారీకి మంచి లుక్ వచ్చింది. ఇది వచ్చేసి బేబీ పింక్ saree అండి. మనం ఇది చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి పళ్ళు శారీకి ఇదిగోండి కింద మొత్తం కూడా మనకి లేస్ వస్తుంది. ఇవన్నీ కూడా కాలేజ్ గోయింగ్ పిల్లలకి అండ్ చిన్న కొంచెం చిన్న పిల్లలకి అయితే చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. అండ్ దీనికి ఏం చేశారంటే మనకి బ్లౌజ్ అండి, బ్లౌజ్ మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. మనకి లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి saree అయితే అదిరిపోతుందండి ఎవరైనా కట్టుకుంటే కూడా. అండ్ దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తున్నారండి. అండ్ ఇది కూడా మంచి బ్రౌన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి light green, light green pastel colour, దానికి వచ్చేసి నావీ బ్లూ కలరు, ఇది వచ్చేసి సీ గ్రీను, దీనికి వచ్చేసి మంచి బ్లూ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా ఆల్మోస్ట్ పిస్తా కలర్ అండి. పిస్తా కలర్కి వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీసే. మనకి వైట్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మంచి బ్లూకి వైట్ ఇచ్చారండి. అండ్ మనకి saree అంతా కూడా ఇదిగోండి ఇదే డిజైన్లో వస్తుంది. అండ్ బార్డర్ కూడా చూడండి, బిగ్ బార్డర్ ఇచ్చారు. ఇదిగోండి మంచి బార్డర్ ఇచ్చారండి, చాలా హైలైట్ అయింది బార్డరు. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇది పళ్ళు వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు. పళ్ళు కూడా ఎక్సలెంట్ పళ్ళు ఉంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి చిన్న బుటీ వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి కింద అయితే పెద్ద బార్డర్ ఇచ్చారు చూడండి. ఇదిగోండి ఇందులో కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మంచి బ్లాక్, ఇది వచ్చేసి రెడ్ అండ్ వచ్చేసి గ్రీన్. ఇందులో అయితే ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా మనకి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయితే సేల్స్ అయిపోతున్నాయి. టూ త్రీ డేస్ తర్వాత మీరు వీడియో చూస్తే అయితే కొంచెం sarees దొరకడం ఇబ్బందిగా ఉంటుంది. సో వీలైనంత తొందరగా అయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా జార్జెట్ sarees అండి. saree క్లాత్ అయితే సూపర్గా ఉంది చూడండి, ఎంత బాగుందో చూడండి క్లాత్ అయితే. అండ్ ఇప్పుడు అయితే ఇది ట్రెండ్ నడుస్తుందండి, ఈ sarees ట్రెండ్ అయితే. ఇప్పుడు ప్లెయిన్ sarees మళ్ళీ ఫ్యాషన్ అయినాయి, ఒకప్పుడు ఫ్యాషన్ ఉండేవి, మళ్ళీ ఇప్పుడు ఫ్యాషన్ అయినాయి. కాకపోతే ఏంటంటే అంతకుముందు కలర్ ఏంటంటే ఆపోజిట్ కలర్ బ్లౌజ్ వేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే సెల్ఫ్ కలర్లోనే మంచిగా ఇలాగ వర్క్లో వస్తుంది చూడండి. ఇలా వర్క్లో వచ్చేసింది అన్నీ కూడా. మనకి మీకు ఒక saree అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, మంచి కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. అందులో మనకి చూడండి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒక్కటి ఓపెన్ చేద్దాం మనం.
యాక్చువల్గా ఈ బ్లౌజ్ వల్ల saree చాలా హైలైట్ అవుతుంది. అండ్ దీనికి కూడా చిన్నగా కట్ బార్డర్ ఇచ్చారు చూడండి శారీకి. saree అంతా కూడా సేమ్ అండి, కొత్త ప్లెయిన్ శారీని చూసేది ఏమీ లేదు. బట్ ఏంటంటే మీకు తెలియడం కోసం అని చెప్పేసి ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ శారీకి ఇదిగోండి saree మొత్తం కూడా ఇలా వచ్చింది. అండ్ దీనికి ఏంటంటే బ్లౌజు ఇలా వచ్చేసరికి చాలా హైలైట్ అయింది చూడండి. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ అండి. మీకు మార్కెట్లో ఈ ప్రైస్కి ఎక్కడ దొరకవండి. శృతి గారు ఏంటంటే మనకి ఆఫర్ ప్రైసెస్ కింద ఈ ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నారు, ఆషాఢం ఆఫర్స్ కింద. ఇదిగోండి ఇది వచ్చేసి పర్పుల్, ఇది వచ్చేసి హాఫ్ వైట్, ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ కలరు, బ్లాక్ కలరు, మనకి నావీ బ్లూ, బ్లూ అండ్ వచ్చేసి బాటిల్ గ్రీన్. చూసే ఇలాంటి కలర్స్ మీకు మళ్ళీ ఎక్కడ దొరకవండి, ఈ ప్రైసెస్ కూడా ఎక్కడ దొరకవండి. సో వీలైనంత తొందరగా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ sarees వచ్చేసి ఇవి వచ్చి డోలా సిల్క్ sarees అండి. అసలు ఎంత అందంగా ఉందంటే saree నేను చెప్పలేనండి, అంత బాగుంది. మీరు చూడండి saree, మీరు చూసిన తర్వాత మీరే చెప్పండి saree ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో చెప్పండి. saree అయితే ఎక్సలెంట్ saree. అండ్ చూడండి ఇదిగోండి ఎంత బాగుందో చూడండి saree. మంచి హాఫ్ వైట్కి వచ్చేసి పర్పుల్ కలరు అండ్ బార్డర్ వచ్చేసి మనకి పైన స్మాల్ బార్డర్ ఇచ్చారు అండ్ కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ ఇచ్చారు చూడండి. ఈ బార్డర్ వల్ల saree ఎంత హైలైట్ అయిందో అండ్ కలర్ కాంబినేషన్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాల్సింది. అండ్ దీని పళ్ళు అండి ఇదిగోండి వన్ మీటర్ పళ్ళు. అండ్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఇచ్చారు. యాక్చువల్గా దీని ప్రైస్ మార్కెట్లో మీకు eight hundred, nine hundred, thousand వరకు కూడా సేల్ చేస్తున్నారండి. బట్ ఏంటంటే మనము ఆషాఢం ఆఫర్స్ కింద శృతి కలెక్షన్స్లో మనమైతే సిక్స్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నామండి. దీంట్లో ఒక టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఒక కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ కలర్. ఈ ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఇది ఆన్లైన్ సేల్స్ కాబట్టి చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. వీడియో పెట్టిన వెంటనే అయితే సేల్స్ అయిపోతూ ఉంటాయి. సో వీలైనంత తొందరగా అయితే sarees తీసుకోవడానికి ట్రై చేయండి. తీసేసి మనము కాటన్ చేస్తున్నామండి. కాటన్లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. చాలామంది ఇవాళ రేపు ఏజ్కి సంబంధం లేకుండా అయితే కాటన్స్ కడుతున్నారు చూడండి. ఇదిగోండి ఇదంతా కూడా షిబోరి ప్రింట్ వచ్చిందండి. షిబోరి ప్రింట్ వచ్చేసి మనకి పైన కింద అయితే బాందిని డిజైన్లో అయితే బార్డర్స్ ఇచ్చారు చూడండి. బాందిని ప్రింట్లో అయితే మనకి బార్డర్స్ వచ్చినాయి అండ్ మధ్య మధ్యలో బుటీస్ వచ్చినాయి ఈ బాందిని ప్రింట్లో. ఇదిగోండి యాక్చువల్గా ఈ శారీస్కి చాలా క్రేజ్ ఉందండి బయట. ఎందుకంటే కాటన్ sarees అనేది ఇంతకుముందు ఏంటంటే ఉట్టి సమ్మర్లోనే కడతాము అనుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు వర్షాకాలం అయినా కూడా ఎంత వేడుంటుందండి బయట, చాలా అంటే చాలా వేడుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు ఇది బ్లౌజ్ ఎట్లా అండి, ఉందా లేదా? ఓకే. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ అండి. అంటే మనకి ఇదిగోండి ఇలాగే వస్తుంది బ్లౌజ్ బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి. సిక్స్ ఈ మార్కెట్లో మీకు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. బట్ మనకి శృతి కలెక్షన్స్లో ఏంటంటే జస్ట్ మనకి సిక్స్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారండి sarees. ఇదిగోండి దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా జస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి. మీకు మార్కెట్లో సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలాగా సేల్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి చాలా తక్కువ ప్రైసెస్లో ఉన్నాయి. అన్నీ కూడా షిబోరి ప్రింట్స్లో వచ్చినాయి, మంచి sarees ఉన్నాయి. అండ్ ఆన్లైన్ సేల్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయి. సో వీలైనంత తొందరగా అయితే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. షాప్ని విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తానండి, కొంతమంది చూడండి. ఎందుకంటే షాప్ మోస్ట్లీ ఏంటంటే శృతి గారు కొంచెం బిజీగా ఉంటారండి. అందువల్ల ఏంటంటే మోస్ట్లీ ఆన్లైన్లోనే సేల్ అయిపోతూ ఉంటాయండి. వాళ్ళకి మనకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి. ఆ గ్రూప్ లింక్ కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరందరూ కూడా ఆ గ్రూప్ లింక్ చూసుకొని ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ అయితే శృతి గారు అప్డేట్ చేస్తూ ఉంటారు.